హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు నేను గోంగూర పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా కమ్మగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం మనము ఒక కప్ కందిపప్పు తీసుకొని బాగా వాటర్తో క్లీన్ చేసుకొని కప్పు పప్పుకి వచ్చేసి మనము 3 కప్పుల వాటర్ని తీసుకుంటున్నాము. అలాగే ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ పసుపు, ఒక 10 మిరపకాయలు తీసుకోవాలండి, పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే ఒక టమాటా ముక్కల్ని తీసుకోవాలి. ఇక్కడ గోంగూర పప్పుకి టమాటా ఎందుకు అనుకోకండి, ఇక్కడ మనము టమాటా వేస్తే పప్పు టేస్ట్ అనేది బాగుంటుందని దానికోసం వేస్తున్నాను. గోంగూర నేను 2 పెద్ద కట్టలు గోంగూర తీసుకుంటున్నానండి. సో గోంగూర నీట్గా కడగాలండి, ఇసుక ఏమీ లేకుండా. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మనము ఒక 4 విజిల్స్ రానిచ్చుకుంటే పప్పు ఇలా ఉడికిపోయి ఉంటుందండి. వాటర్ ఎక్స్ట్రా ఉంటే మీరు ఎక్సెస్ వాటర్ తీసేసేయండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు గుత్తితో మనం బాగా పప్పును రాముకుంటే పప్పు బాగా ఎనిగిపోతుందండి. తర్వాత మనం దానికి పోపు పెట్టుకోవాలి. ఇలా నేను కొంచెం ఆయిల్ వేసుకుని కడాయిలో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పప్పుకి బాగా పట్టేలాగా పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. ఈ పప్పు కాంబినేషన్ వచ్చేసి మనకి ఆలు ఫ్రైతో కానీ లేదంటే చల్ల మిరపకాయలు ఉంటాయండి, అవి దాంతో తీసుకుంటే కూడా చాలా